అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి, జాతీయ పంచాయతీ దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు. తిథి బహుళ ఏకాదశి ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం శతభిష నక్షత్రం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తదుపరి పూర్వభద్ర నక్షత్రం. యోగం బ్రహ్మం ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు, తదుపరి ఐంద్రం. కరణం బాలవ పగలు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి తైతుల. శుభ సమయములు ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పది గంటల నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.